హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుపై పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు జరిగినటువంటి తిరుగుబాట్ల గురించి, అప్పుడు ఉన్నటువంటి అధికారుల గురించి, ఈ సిపాయిల తిరుగుబాటు ఏ కారణాల చేత సిపాయిల తిరుగుబాటు రావడం జరిగింది అనే అంశాలు, అలాగే ఈ సిపాయిల తిరుగుబాటు అనేది ఏ ఏ ప్రాంతాలలో జరిగింది, ఎవరెవరు నాయకత్వం వహించారు, అలాగే ఆ ప్రాంతాలను ఏ బ్రిటిష్ అధికారులు అణిచివేయడం జరిగింది అనే అంశాల గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే సిపాయిల తిరుగుబాటులో బ్రిటిష్ వారికి కొంతమంది స్వదేశీయ రాజులు కూడా సహాయం చేయడం జరిగింది, వారి గురించి, అలాగే ఈ సిపాయిల తిరుగుబాటు విఫలం అవడానికి గల ముఖ్యమైన కారణాల గురించి, అలాగే సిపాయిల తిరుగుబాటుపై కొంతమంది ప్రముఖులు చెప్పినటువంటి అభిప్రాయాలు, అలాగే సిపాయిల తిరుగుబాటుపై రాసినటువంటి గ్రంథాల గురించి, ఇలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏది మిస్ అవ్వకుండా పూర్తి చాప్టర్ను మీకు పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు ఈ వీడియోలో మీకు అందివ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఒక పదిహేను నిమిషాలు కేటాయించి ఈ వీడియో చూసినట్టయితే మీకు సిపాయిల తిరుగుబాటుపై పూర్తి క్లారిటీ వచ్చే విధంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన STUDY BRAHMA LIBRARY YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఉంటే వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చేస్తున్నందుకు మీ సపోర్ట్ అందించాలి కదా, మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు పూర్తి సమాచారం అందుతుంది. అలాగే ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ వీడియోల యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది, మీరు ఫ్రీగా పొందవచ్చు. యాప్ యొక్క లింకును కామెంట్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా పొందండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు కన్నా మొదలు పూర్వం జరిగినటువంటి తిరుగుబాట్ల గురించి చూస్తే అందులో ముఖ్యంగా రెండు తిరుగుబాట్ల గురించి చూస్తాం. ఒకటి పద్దెనిమిది వందల ఆరు సంవత్సరంలో తమిళనాడులో నెల్లూరు ప్రాంతంలో ఒక తిరుగుబాటు జరిగింది. అలాగే పద్దెనిమిది వందల నలభై నాలుగు సంవత్సరంలో ముప్పై నాలుగవ రెజిమెంట్ ఫిరోజ్పూర్లో సైనిక తిరుగుబాటు కూడా జరిగింది. ఇది ముఖ్యంగా దీనికన్నా మొదలు జరిగినటువంటి రెండు తిరుగుబాట్లు. నెక్స్ట్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో ఉన్నటువంటి అధికారుల గురించి చూస్తే బ్రిటిష్ గవర్నర్ జనరల్గా లార్డ్ కానింగ్ ఉన్నారు. మొఘల్ చక్రవర్తిగా బహదూర్ షా టూ ఉండడం జరిగింది. ముగ్గురు ఇద్దరు వ్యక్తులను ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జరగడానికి ముఖ్యమైన కారణాల గురించి చూసినట్టయితే అందులో రాజకీయ కారణాలు, సాంఘిక కారణాలు, మత కారణాలు, అలాగే ఆర్థిక కారణాలు, సైనిక కారణాలు, ఇలా నాలుగు రకాల కారణాల గురించి చూస్తాం. అలాగే తక్షణ కారణాలు కానీ బహిర్గత కారణాలు అనేవి మరి కొన్ని విషయాలు చూడడం జరుగుతుంది. ఇందులో రాజకీయ కారణాల గురించి చూసినట్టయితే బ్రిటిష్ వారి యొక్క సామ్రాజ్యవాదం, వారు అనుసరించినటువంటి దురాక్రమణలు అని చెప్పవచ్చు. అలాగే లార్డ్ వెల్లస్లీ ప్రవేశపెట్టినటువంటి సైన్య సహకార పద్ధతి కూడా ఒక కారణం. ఇది పదిహేడు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది. అలాగే లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అలాగే ఆర్కాట్ మరియు తాంజావూరు నవాబుల యొక్క బిరుదులను కూడా రద్దు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో డల్హౌసీ మొఘల్ చక్రవర్తి కుటుంబీకులను ఎర్రకోట విడిచి వెళ్లాలని ఆదేశించడం జరిగింది. ఇదొక కారణం అనేది చెప్పవచ్చు. ఈ ఆదేశంతో మన భారతీయులలో భయాందోళనకు గురి కావడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరంలో లార్డ్ కానింగ్ అనే వ్యక్తి బహదూర్ షా టూ తర్వాత వచ్చే వారసులందరూ రాజులుగా గుర్తించబడరు అని ఆదేశించడం జరిగింది. ఇది కూడా ముఖ్యమైన కారణం. ఇవి రాజకీయ కారణాలకు సంబంధించినటువంటి కారణాలు, అంశాలు. అలాగే సాంఘిక మరియు మత కారణాల గురించి చూస్తే బ్రిటిష్ వారు చేపట్టినటువంటి మత మార్పిడులు, క్రైస్తవ మత ప్రచారం లాంటి కార్యక్రమాలు హిందువులను, ముస్లింలను భయాందోళనకు గురి చేశాయని చెప్పవచ్చు. ఇదొక కారణం. అలాగే విలియం బెంటింక్ ప్రవేశపెట్టినటువంటి సతీ సాగమన నిషేధ చట్టం కూడా ఒక కారణం. ఇది పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో తీసుకురావడం జరిగింది. అలాగే రాజ్ డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి వితంతు పునర్వివాహ చట్టం కూడా ఒక కారణం. ఇది పద్దెనిమిది వందల యాభై ఆరులో తీసుకురావడం జరిగింది. అలాగే వీరు పాశ్చాత్య విద్యను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇదొక కారణం అని చెప్పవచ్చు. కానీ బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి ఈ పాశ్చాత్య విద్య అనేది భారతీయులకు సహాయం చేసింది. అందరూ చదువుకొని నెక్స్ట్ రానున్న కాలంలో తిరుగుబాటు చేయడానికి సహాయపడిందని చెప్పవచ్చు. అలాగే ఇది సాంఘిక మత కారణాలకు సంబంధించి. నెక్స్ట్ ఆర్థిక కారణాల గురించి ఇప్పుడు చూస్తాం. ఇందులో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టినటువంటి భూమి శిస్తు విధానాల గురించి చూడడం జరుగుతుంది. అందులో శాశ్వత భూమి శిస్తు విధానం, రైతువారి భూమి శిస్తు విధానం, మాల్వారి భూమి శిస్తు విధానం, ఇలా మూడు రకాల భూమి శిస్తు విధానాలు ప్రవేశపెట్టి ఆర్థిక దోపిడీ చేశారని చెప్పవచ్చు. అలాగే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆర్థిక విధానాల గురించి చూస్తే రైతాంగాన్ని, చేతి వృత్తుల వారిని కష్టాలు పెట్టడం జరిగింది. అలాగే అప్పుడు వచ్చినటువంటి పారిశ్రామిక విప్లవం అనేది వృత్తి పనులను అలాగే చేతి వృత్తుల వారిని నష్టాలకు గురి చేసిందని చెప్పవచ్చు. ఇది ఏదానికి ఆర్థిక కారణాలకు సంబంధించి. లాస్ట్ చిట్ట చివరిగా సైనిక కారణాల గురించి చూస్తే తర్వాత తక్షణ కారణాలు అవి చూడడం జరుగుతుంది. సైనిక కారణాలు చూస్తే భారత సైనికులకు జీతాలలోనూ, గౌరవాలలోనూ, పదోన్నతులలోనూ తక్కువ చూపు చూసేవారు. ఇక్కడ మన భారతీయ సైనికులను చూసినట్లయితే సిపాయిలు అని పిలిచేవారు. బ్రిటిష్ సైనికులను సోల్జర్స్ అని పిలిచేవారు. భారతీయ సైన్యం చూసినట్లయితే రెండు లక్షల ముప్పై రెండు వేల మంది ఉన్నారు. ఇది ఎనభై ఆరు శాతంగా ఉంది. అలాగే బ్రిటిష్ సైన్యం చూస్తే నలభై మూడు వేల మంది ఉన్నారు. ఇది పద్నాలుగు శాతం మాత్రమే ఉంది. రేషియోలో చూస్తే సిక్స్ is to one రేషియోలో ఈ నిష్పత్తి అనేది ఉందని మనం చెప్పవచ్చు. ఈ విధంగా సైనికులు ఉన్నారు. అలాగే సిపాయిల సముద్రయాన వ్యతిరేక విరుద్ధంగా లార్డ్ కానింగ్ అనే వ్యక్తి సామాన్య సేవ నియుక్త చట్టాన్ని పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. ఈ సామాన్య నియుక్త నియుక్త చట్టం అనేది ఏం తెలియజేస్తుందంటే విదేశాల్లో కూడా యుద్ధం వచ్చినప్పుడు భారతీయులు సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాల్సి ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా సిపాయిలు తిరుగుబాటు చేశారు. అలాగే ఇతర దూర ప్రాంతాల్లో విధులు నిర్వహించినప్పటికీ జీతభత్యాలను మాత్రం ఏ మార్పు లేకుండా అంతే జీతభత్య ఇచ్చే జీతభత్యాలు ఇచ్చేవారు. అలాగే ఎక్స్ట్రా జీతాలు కూడా ఇచ్చేవారు కాదు. నెక్స్ట్ తక్షణ కారణాల గురించి ఇప్పుడు చూస్తాం. ముఖ్యంగా నాలుగు రకాల కారణాల గురించి చూసాం. ఇప్పుడు తక్షణంగా ఉన్నటువంటి కారణాల గురించి చూస్తే పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చ్ ఇరవై తొమ్మిది తారీఖున బరక్పూర్లో ఉన్నటువంటి నలభై ముప్పై నాలుగవ పటాలానికి చెందిన మంగల్ పాండే అనే వ్యక్తి ఆవు మరియు పంది కొవ్వుతో తయారు చేసినటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ అనే తుపాకులను వాడటాన్ని నిరాకరించి పై అధికారి అయినటువంటి లెఫ్టినెంట్ బాగ్ను కాల్చి చంపడం జరిగింది. ఇది ముఖ్యమైన తక్షణ సంఘటన అని చెప్పవచ్చు. ఈ సంఘటన కారణంగానే మంగల్ పాండేను ఎనిమిది ఏప్రిల్ పద్దెనిమిది వందల యాభై ఏడున బరక్పూర్లో ఉరి తీయడం జరిగింది. అంటే ఈ సంఘటన జరిగిన పది రోజుల కాలంలోనే ఈయనని బరక్పూర్లో ఉరి తీయడం జరిగింది. ఇది ముఖ్యమైన తక్షణ కారణం. అలాగే నెక్స్ట్ మే తొమ్మిది తారీఖు పద్దెనిమిది వందల యాభై ఏడు రోజున మీరట్లో సిపాయిలు ఎన్ఫీల్డ్ తుపాకులను నిరాకరించడం జరిగింది. ఈ కారణంగా ఎనభై ఐదు మందిని డిస్మిస్ చేసి పది సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఎప్పుడు? మే తొమ్మిది తారీఖున. అలాగే ఈ ఘటన తర్వాత మే పది తారీఖున సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైందని చెప్పవచ్చు. సిపాయిల తిరుగుబాటు సమయంలో సిపాయిలు ఇచ్చినటువంటి నినాదం గురించి చూస్తే మారో ఫిరంగీకో అనే నినాదం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫిరంగి అంటే విదేశీయుడు అనే అర్థం రావడం జరుగుతుంది. అంటే మారో విదేశీయునికో అనే అర్థం వచ్చే విధంగా ఈ సిపాయిలు నినాదం ఇవ్వడం జరిగింది. మీరట్లోని సిపాయిలు భక్తఖాన్ యొక్క ఆధ్వర్యంలో పన్నెండు మే పన్నెండు మే పద్దెనిమిది వందల యాభై ఏడున ఢిల్లీ చేరుకొని అక్కడ బహదూర్ షా టూను షెహన్షాహీ హిందుస్థాన్గా ప్రకటించడం జరిగింది. ఎవరి నాయకత్వంలో? భక్తఖాన్ అనే నాయకత్వంలో, భక్తఖాన్ అనే వ్యక్తి నాయకత్వంలో సిపాయిలు అనే వ్యక్తులు మే పన్నెండు తారీఖున బహదూర్ షా టూను షెహన్షాహీ హిందుస్థాన్గా ప్రకటించడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. ఇది తక్షణ కారణాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. కొన్ని బహిర్గత కారణాలు ఉన్నాయి. వాటి గురించి చూసినట్లయితే అందులో మొదటి ఆఫ్ఘాన్ యుద్ధం అని చెప్పవచ్చు. ఇది పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నలభై రెండు మధ్య జరిగింది. ఇందులో ఆంగ్లేయులు ఓడిపోయారు. అలాగే యూరోప్లో జరిగినటువంటి క్రిమియా యుద్ధం, ఇది పద్దెనిమిది వందల యాభై నాలుగు యాభై ఆరు మధ్య జరిగింది. ఈ యుద్ధం వల్ల బ్రిటిష్ వారు చాలా నష్టపోవడం జరిగింది. అలాగే సంథాల్ తిరుగుబాటు, గెరిల్లా తిరుగుబాటు, ఇది పద్దెనిమిది వందల యాభై ఐదు యాభై ఆరు మధ్య జరిగింది. దీనివల్ల కూడా బ్రిటిష్ వారు అనేక నష్టాలు చవి చూడడం జరిగిందని చెప్పవచ్చు. ఇవి కారణాలకు సంబంధించి.
నెక్స్ట్ ఇప్పుడు తిరుగుబాటు ప్రాంతాల గురించి చూద్దాం. ఇందులో ఢిల్లీ గురించి చూడడం జరుగుతుంది. ఈ తిరుగుబాటు ప్రాంతాలలో ఏ ఏ ప్రాంతాల నుంచి ఎవరు నాయకత్వం వహించారు, ఆ తిరుగుబాట్లను ఎవరు అణిచివేశారు అనే విషయాలు ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఢిల్లీ ప్రాంతం గురించి చూస్తే ఇక్కడ నాయకత్వం వహించింది బహదూర్ షా టూ అనే వ్యక్తి నాయకత్వం వహించాడు. భక్త ఖాన్ అనే వ్యక్తి బహదూర్ షాకు మీర్ బక్షిగా నియమించబడ్డాడు. మీర్ బక్షిగా అంటే సైనిక అధ్యక్షునిగా, ముఖ్యమైన సైనిక అధ్యక్షునిగా నియమించబడ్డాడు అని మనం చెప్పవచ్చు. అలాగే భక్తా ఖాన్కు బహదూర్ షా టూ అనే వ్యక్తి షాహిబ్ ఈ అలాం బహదూర్, షాహిబ్ ఈ అలాం బహదూర్ అని బిరుదు ఇవ్వడం జరిగింది. వీటిని ఎక్కువగా మనం గుర్తుంచుకోవాలి. వీటిని ఇచ్చి కన్ఫ్యూజన్ చేసే అవకాశం ఉంటుంది. ఈ తిరుగుబాటులో ఈ తిరుగుబాటులో నికల్సన్ అనే బ్రిటిష్ అధికారి చంపబడ్డాడు. ఈ తిరుగుబాటును అణిచివేసినది జనరల్ హాడ్సన్ అనే వ్యక్తి ఈ తిరుగుబాటును అణచడం జరిగింది. ఈ తిరుగుబాటులో చంపబడినటువంటి వ్యక్తి ఏమో నికల్సన్, తిరుగుబాటు అణిచినదేమో జనరల్ హాడ్సన్గా మనం గమనించాలి. ఈ తిరుగుబాటు తర్వాత బహదూర్ షా టూ అను బర్మా జైలుకు పంపించడం జరిగింది. అక్కడ పద్దెనిమిది వందల అరవై రెండు సంవత్సరంలో నవంబర్లో బహదూర్ షా టూ అనే వ్యక్తి రంగూన్ జైల్లో మరణించడం జరిగింది. ఈ ఢిల్లీ అనే ప్రాంతం పద్దెనిమిది వందల యాభై ఏడు సెప్టెంబర్ ఇరవై తారీఖున ఢిల్లీని బ్రిటిష్ వారు ఆక్రమించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఢిల్లీకి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ కాన్పూర్ గురించి చూస్తాం. కాన్పూర్ ప్రాంతం గురించి చూస్తే ఇక్కడ నాయకత్వం వహించింది నానా సాహెబ్. ఇతని యొక్క అసలు పేరు గోవింద దొండుపంత్ అని చెప్పడం జరుగుతుంది. రాజ్య సంక్రమణ సిద్ధాంతం కారణంగా ఈయన పింఛన్ను కోల్పోవడం జరిగింది కాబట్టి తిరుగుబాటు చేశాడు. ఈ తిరుగుబాటులో ముఖ్యంగా ఈయనకు సహాయం చేసినటువంటి వ్యక్తులను చూస్తే తాంతియా తోపే, అజీముల్లా ఖాన్ అనే ఇద్దరు వ్యక్తులు ఈయనకు సహాయం చేయడం జరిగింది. ఈ తిరుగుబాటును అణిచినటువంటి బ్రిటిష్ అధికారి చూస్తే జనరల్ హేవ్లాక్ మరియు క్యాంప్బెల్ అనే ఇద్దరు వ్యక్తులు తిరుగుబాటును అణచివేయడం జరిగింది. ఈ తిరుగుబాటు తర్వాత నానాసాహెబ్ అనే వ్యక్తి నేపాల్కు పారిపోవడం జరిగింది. అక్కడనే మరణించడం జరిగింది. ఈ కాన్పూర్ అనే ప్రాంతం పద్దెనిమిది వందల యాభై ఏడు డిసెంబర్ ఆరు తారీఖున బ్రిటిష్ వారు ఆక్రమించడం జరిగింది. ఇది ముఖ్యంగా కాన్పూర్ ప్రాంతానికి సంబంధించి. నెక్స్ట్ ఝాన్సీ ప్రాంతం గురించి చూస్తాం. ఝాన్సీలో నాయకత్వం వహించినది ఝాన్సీ లక్ష్మీబాయి. ఈమె అసలు పేరు మణికర్ణిక. ఈమెకు సహాయం చేసినటువంటి ముఖ్యమైన వ్యక్తులు చూస్తే తాంతియా తోపే, బంద్రా నవాబు, అలాగే రావు సాహెబ్ అనే ముగ్గురు వ్యక్తులు ఈ ఝాన్సీ లక్ష్మీబాయికి సహాయం చేయడం జరిగింది. లా ఝాన్సీ లక్ష్మీబాయి ఇచ్చినటువంటి నినాదం గురించి చూస్తే మైన్ అప్పి ఝాన్సీ నహిన్ దుంగి అనే నినాదం ఇవ్వడం జరిగింది ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే బ్రిటిష్ సైనికులను విచక్షణ రహితంగా ఝాన్సీ లక్ష్మీబాయి చంపివేసిందని దీనిని డిబైన్ బాగ్ లేదా జోకర్ బాగ్ హత్యాకాండ లేదా జూన్ హత్యాకాండ అని అనడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా వీటిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అలాగే తిరుగుబాటు, ఇక్కడ ఝాన్సీ ప్రాంతంలో తిరుగుబాటు అణిచినటువంటి బ్రిటిష్ అధికారి టూరోస్ అని మనం గమనించాలి. అలాగే గ్వాలియర్ వద్ద పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్లో లక్ష్మీబాయి యుద్ధం చేస్తూ వీరోచితంగా యుద్ధం చేస్తూ మరణించడం జరిగింది. బ్రిటిష్ వారిచే భారతదేశపు జోన్ ఆఫ్ ఆర్క్ అని పిలువబడ్డాడు పిలువబడ్డది ఎవరు? ఝాన్సీ లక్ష్మీబాయి అనే వ్యక్తి బ్రిటిష్ వారి చేత భారతదేశపు జోన్ ఆఫ్ ఆర్క్ అని అభివర్ణించబడింది. ఈ ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చూస్తే ఆమె యొక్క భర్త గంగాధర్ రావు, ఆమె అసలు పేరు మణికర్ణిక, ఆమె దత్తపుత్రుడు దామోదర్ రావుగా ఈ ముగ్గురు వ్యక్తులను గుర్తించుకోవాలి. నెక్స్ట్ మూడు అంశాలను గుర్తించుకోవాలి. అలాగే ఈ స్త్రీ అనే వ్యక్తి తిరుగుబాటుదారులో ఏకైక పురుషుడు అని హ్యూరోస్ ఈమెను ప్రకటించడం జరిగింది. ఇది ఝాన్సీ ప్రాంతానికి సంబంధించి. నెక్స్ట్ తాంతియా తోపే, గ్వాలియర్ ప్రాంతం గురించి చూస్తే తాంతియా తోపే నాయకత్వం వహించాడు. ఈయన అసలు పేరు చూస్తే రామచంద్ర పాండురంగ. సిపాయిల తిరుగుబాటులో తుది వరకు పోరాడినటువంటి వీరుడు తాంతియా తోపే. మాన్సింగ్ సహాయంతో, మాన్సింగ్ నమ్మక ద్రోహంతో ఆంగ్లేయులకు పట్టుబడినటువంటి వ్యక్తి తాంతియా తోపే. ఈయనను పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్ పద్దెనిమిదిన ఆంగ్లేయులు ఉరి తీయడం జరిగింది. తాంతియా తోపే యొక్క గొప్ప గెరిల్లా యుద్ధ వీరుడు అని ఈయనను మాలిసన్ అనే వ్యక్తి అభివర్ణించడం జరిగింది. నెక్స్ట్ అవధ్ లేదా లక్నో ప్రాంతం గురించి ఇప్పుడు చూస్తాం. ఇందులో నవాబు చూసినట్లయితే వాజిద్ అలీషా, వాజిద్ అలీషా. ఇక్కడ నాయకత్వం వహించినది బేగం హజరత్ మహల్. ఈమె ఈయన యొక్క భార్య బేగం హజరత్ మహల్. ఈమెకు సహాయం చేసినది నానా సాహెబ్ అనే వ్యక్తి సహాయం చేయడం జరిగింది. తన మైనర్ కుమారుడైనటువంటి బిర్జిస్ ఖాదిర్ను రాజుగా ప్రకటించి ఈమె పరిపాలించడం జరుగుతుండేది. ఇక్కడ చంపబడినటువంటి బ్రిటిష్ అధికారుల గురించి చూస్తే ఎప్పుడు అవధ్లో జరిగినటువంటి తిరుగుబాటులో చంపబడినటువంటి బ్రిటిష్ అధికారులు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో హెన్రీ లారెన్స్, అలాగే హేవ్లాక్, అలాగే నీల్ అనే ముగ్గురు వ్యక్తులు చంపబడ్డారు. ఇక్కడ తిరుగుబాటును అణిచినది మాత్రం క్యాంప్బెల్ అని చెప్పవచ్చు. ఈయన గుర్ఖా రెజిమెంట్ సహాయంతో ఇక్కడ తిరుగుబాటును అణిచాడు. ఇక్కడ అవధ్ లేదా లక్నో ప్రాంతంలో తిరుగుబాటు అణచడం జరిగింది. ఈ తిరుగుబాటు తర్వాత హజరత్ మహల్ అనే వ్యక్తి నేపాల్కు పారిపోవడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి నెలలో ఈ లక్నో ప్రాంతం అనేది బ్రిటిష్ వారు ఆక్రమించడం జరిగింది. ఇది అవధ్ లేదా లక్నోకు సంబంధించి. నెక్స్ట్ అర్రా మరియు జగదీష్పూర్ గురించి చూస్తాం. ఇందులో నాయకత్వం వహించినది కున్వర్ సింగ్గా మనం చెప్పవచ్చు. జమీందారీ పదవి నుంచి తొలగించి భూములను ఆక్రమించడం జరిగింది. ఈయన యొక్క భూములను భూములను ఆక్రమించారు. మొదట బ్రిటిష్ వారి నుంచి బీహార్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కానీ తర్వాత ఇక్కడ తిరుగుబాటును అణచినది ఎవరు? విలియం టేలర్ మరియు విన్సెంట్ హైర్ అనే ఇద్దరు వ్యక్తులు తిరుగుబాటు నుంచి బీహార్ను మరలా బ్రిటిష్ వారికి స్వతం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కున్వర్ సింగ్ యొక్క బిరుదుల గురించి మనం చూడడం జరుగుతుంది. ముఖ్యమైన మూడు బిరుదులు ఉన్నాయి ఈయనకు. భీష్మాచార్యుడు, అలాగే బీహార్ సింహం, బీహార్ కేసరి అనే మూడు బిరుదుల గురించి ముఖ్యంగా మనం గమనించాలి. నెక్స్ట్ బరేలీ ప్రాంతంలో తిరుగుబాటు నాయకత్వం వహించినది ఖాన్ బహదూర్ షా ఖాన్ అని చెప్పవచ్చు. ఇక్కడ నలభై వేల మంది సైనికులతో తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ తిరుగుబాటును క్యాంప్బెల్ అనే వ్యక్తి అణిచివేయడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్ ప్రాంతం గురించి చూస్తే ఇక్కడ నాయకత్వం వహించినది తురబ్బాజ్ ఖాన్, అలాగే మహమ్మద్ అల్లావుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులు నాయకత్వం వహించారు. ఇక్కడ అణిచివేసిన చూస్తే ఎవరు?
డేవిడ్సన్ అనే రెజిమెంట్ అధికారి. ఎవరి సాయంతో? అఫ్జలుద్దౌలా అనే రాజు మరియు సాలార్జంగ్ అనే ప్రధాని, ఈ ఇద్దరి సహాయంతో డేవిడ్సన్ అనే రెజిమెంట్ అధికారి ఈయనను బంధించి చంపివేయడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్కు సంబంధించిన సమాచారం. నెక్స్ట్ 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 లాస్ట్ చిట్ట చివరిగా బాగ్పట్ ప్రాంతం గురించి చూస్తాం. ఇది యూపీలో ఉంది. ఇక్కడ నాయకత్వం శ్యామల్ అనే వ్యక్తి నాయకత్వం వహించాడు. ఈయన ఎనభై నాలుగు గ్రామాలతో తిరుగుబాటు చేయడం జరిగింది. ఇక్కడ తిరుగుబాటును డన్లాప్ అనే వ్యక్తి అణిచివేయడం జరిగింది. ఈయనను ఎవరిను శ్యామల్ అనే వ్యక్తిని ఇరవై ఒకటి జూలై పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో చంపి తలను పబ్లిక్ ప్రదేశంలో వేలాడదీశారని గుర్తుంచుకోవాలి. ఎవరిది? శ్యామల్ అనే తలను. నెక్స్ట్ తిరుగుబాటు విఫలమవడానికి ముఖ్యమైన కారణాల గురించి చూస్తే నాయకత్వ లోపం అనేది చెప్పవచ్చు. అలాగే ఆంగ్లేయుల పోరాట వ్యూహాలు తిరుగుబాటుదారులకు లేకపోవడం అనేది ఒక కారణం. బెంగాల్, బొంబాయి, మద్రాస్ మూడు సైన్యాలు ఈ తిరుగుబాటులో పాల్గొనలేదు. అలాగే విద్యావంతులు కానీ వ్యాపారులు కానీ తటస్థంగా ఉన్నారు కానీ ఈ తిరుగుబాటులో పార్టిసిపేట్ చేయలేరని చెప్పవచ్చు. అలాగే కొంతమంది రాజులు మాత్రమే, జమీందారులు, రైతులు, చేతి వృత్తుల వారు మాత్రమే ఈ తిరుగుబాటులో పాల్గొనడం జరిగింది. అందరూ పాల్గొనలేదని చెప్పవచ్చు. అలాగే కొంతమంది భారతీయుల భారతీయులు కూడా బ్రిటిష్ వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. వారి గురించి చూస్తే దీపంకర్ రావు సింధియా, ఈయన గ్వాలియర్ ప్రాంతం నుంచి మద్దతు ఇచ్చాడు. అలాగే హోల్కర్సు ఇండోర్ ప్రాంతం నుంచి, అలాగే గులాబ్ సింగ్ కాశ్మీర్ ప్రాంతం నుంచి బ్రిటిష్ వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే జంగ్ బహదూర్ ఈయన నేపాల్ ప్రాంతం నుంచి, అలాగే అఫ్జలుద్దౌలా మన హైదరాబాద్ ప్రాంతం నుంచి, బేగం అనే వ్యక్తి భోపాల్ ప్రాంతం నుంచి వీరు బ్రిటిష్ వారికి ఈ సిపాయిల తిరుగుబాటు సమయంలో సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ సిపాయిల తిరుగుబాటు సమయంలో గుర్ఖాలు, సిక్కులు కూడా బ్రిటిష్ వారికి మద్దతు ఇవ్వడం జరిగిందని మనం చెప్పవచ్చు. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ సిపాయిల తిరుగుబాటు ఫలితాల గురించి చూస్తే ఈ సిపాయిల తిరుగుబాటు కారణంగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటి తారీఖున అలహాబాద్లోని రాయల్ దర్బార్లో విక్టోరియా మహారాణి యొక్క ప్రకటన రావడం జరిగింది. అందులోని ముఖ్యమైన ఉద్దేశాల గురించి, ముఖ్యమైన అంశాల గురించి చూస్తే కంపెనీ చేతిలో ఉన్నటువంటి పాలన కంపెనీ చేతిలో కాకుండా బ్రిటిష్ ప్రభుత్వం చేతిలోకి మారడం జరిగింది. అలాగే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చట్టం ప్రకారంగా బ్రిటిష్ జన్ గవర్నర్ జనరల్ అనే పదవి అనేది వైస్రాయ్ పదవిగా మారడం జరిగింది. పాలనలో భారతీయులకు సమాన భాగస్వామ్యం కల్పించడం జరిగింది. అలాగే సైనికులను తగ్గించారు. ఎవరు? భారతీయ సైనికులను తగ్గించడం జరిగింది. అలాగే రాజ్య సంకలన సిద్ధాంతాన్ని కూడా రద్దు చేయడం జరిగింది పద్దెనిమిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో. అలాగే సామాజిక, సాంస్కృతిక అలాగే విషయాల్లో జోక్యం చేసుకోవద్దు బ్రిటిష్ వారు అని ఆదేశించడం జరిగింది. అలాగే విభజించు పాలించు అనే నూతన విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఇందులో కారణంగా. అలాగే ఇండియన్ ఇండియా సివిల్ సర్వీస్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి ఆమోదించబడింది ఈ విక్టోరియా మహారాణి యొక్క ప్రకటన ఆధారంగా. ఇలా ముఖ్యమైన అంశాలు ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ ప్రముఖ వ్యక్తుల యొక్క అభిప్రాయాల గురించి చూస్తే ఈ తిరుగుబాటుపై విడి సావర్కర్ మరియు కారల్ మార్క్స్ ఇద్దరు ఈ తిరుగుబాటును ప్రథమ జాతీయ స్వాతంత్రం సంగ్రామం అని చెప్పడం జరిగింది. అలాగే ఆర్సి మజుందార్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు మొదటి విప్లవం అని అనడం జరిగింది. అలాగే నెహ్రూ మరియు బెంజమిన్ డజ్రయల్ డిజ్రయల్ అనే వ్యక్తులు జాతీయ తిరుగుబాటు అని దీన్ని అనడం జరిగింది. అలాగే జవహర్లాల్ నెహ్రూ గురించి చూస్తే ఈయన ఈ తిరుగుబాటును ఇది కేవలం భూస్వాముల తిరుగుబాటు అని చెప్పడం జరిగింది. అలాగే టిఆర్ హెల్మోస్ చూస్తే టిఆర్ హాల్మోస్ చూస్తే నాగరిక అనాగరిక తెగల మధ్య జరిగిన సంఘర్షణ అని అనడం జరిగింది. అలాగే ఎస్ఎన్ సేన్ టైలర్ ఇద్దరు కలిసి హిందువులు ముస్లింల మధ్య సాంప్రదాయవాదులు క్రైస్తవులపై చేసిన తిరుగుబాటు అని ఈ ఇద్దరు వ్యక్తులు చెప్పడం జరిగింది. ఇది ప్రముఖ వ్యక్తుల యొక్క అభిప్రాయాలని చెప్పవచ్చు. ప్రముఖ వ్యక్తులు రాసినటువంటి గ్రంథాల గురించి చూస్తే విడి సావర్కర్ రాసినటువంటి గ్రంథం the India war of independence eighteen fifty seven అనే పుస్తకాన్ని రాశాడు. అశోక్ మెహతా రాసినటువంటి గ్రంథం eighteen fifty seven the great revolution అనే పుస్తకం రాశారు. అలాగే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ రాసినటువంటి పుస్తకం చూస్తే the sense of India mutiny అనే పుస్తకాన్ని రాశాడు. అలాగే ఏఆర్ ఆమో ఏఆర్ మజుందార్ రాసినటువంటి పుస్తకం చూస్తే the sepoy mutiny and revolt of eighteen fifty seven అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. అలాగే కాయో రాసినటువంటి గ్రంథం చూస్తే the history of sepoy war in India అనే గ్రంథాన్ని రాశాడు. అలాగే మాలిసాన్ చిట్ట చివరిగా మాలిసాన్ రాసినటువంటి గ్రంథం చూస్తే Indian mutiny of eighteen fifty seven అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈ విధంగా సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన ముఖ్యమైన గ్రంథాలు. ఇక్కడ ముఖ్యమైన వ్యక్తులు వారు రాసినటువంటి గ్రంథాలు ఇచ్చి జతపరచమని ఓరియంటేషన్లో రావచ్చు క్వశ్చన్స్. అలాగే ముఖ్యమైన వ్యక్తుల యొక్క ముఖ్యమైన వ్యక్తులు అభిప్రాయాల గురించి ఇచ్చి కూడా జతపరచమని ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఈ వీడియోలో అందించానని అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో చూశాక కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కూడా ఈ వీడియో యొక్క పీడిఎఫ్ కూడా కావాలనుకుంటే మన స్టడీ బ్రహ్మ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ యొక్క సపోర్ట్ను మన ఛానల్కి అందివ్వండి. మీ సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.